నమస్కారం. ఈరోజు మన దగ్గర నూట ముప్పై మూడవ జయంతి అంబేద్కర్ గారి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే ప్రతిసారి మేము అశోక్ చేసేవాడు, అక్కడ మనం అందరం వెళ్ళేవాళ్ళం. మాకు కూడా ఒకటి అనిపించేది, అరే మనం కూడా చేసుకుంటే బాగా అనిపించేది. కానీ నాకు చాలా ఆనందం ఇవాళ ఆ లోటు తీరింది. ఎందుకంటే ఆయన చేసిన ఆశయాలు ఒకటి రెండు కాదు. ఎట్లా అంటే ఆ రోజు ఉన్న పరిస్థితులు వేరు, విధానం వేరు, అక్కడ ఉన్న జరిగే సిచ్యువేషన్ వేరు. ఆ రోజుల్లో మన యొక్క జాతిని అంటే ఎస్సీ కులం కానీ ఎస్టీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు అని కానీ ఒక చిన్న చూపుగా చూసేవాళ్ళు అగ్రకులాల వాళ్ళు. మనం చదువుకున్నా కానీ ఎక్కడ పోయినా కానీ అరే వీడురా వాడురా అని ఒక పేరు పెట్టి ఒక బ్రాండ్ లాగా మనల్ని హింసించే విధంగా చేసేవారు. ఆ పట్టుదలతో ఆ రోజు మహానుభావుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక కసితో స్కూల్లోకి వెళ్తే, రే నువ్వు ఇక్కడ కాదురా బాబు బయటికి పోరు అని చెప్పేసి ఆ యొక్క స్కూల్ మాస్టర్ గారు అంటే ఆ యొక్క కసితో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మహోన్నతమైన స్థానానికి నేను తీసుకెళ్ళాలి, నా జాతిని తీసుకెళ్ళాలి, నాకు జరిగిన అనుమానం అవమానం ఎవరికి జరగకూడదనే ఆలోచనతో అతను ఎన్నో కష్టాలు పడి మన జాతిని ముందుకు తీసుకురావడానికి ఎన్నో శ్రమలు పడి ఎన్నో చదువు చదువు ఎన్నో డిగ్రీలు పొందాడు ఆయన. ఆయన చదువు చదువు అంటూ లేదు. అలాంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన దగ్గర జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది నాకు. ప్రతి సంవత్సరం కూడా మనం చేద్దామని నేను సందర్భం తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా దీనికి కూడా ఏదైనా ఖర్చు విషయం ఏదైనా కానీ నా వంతు సహకారం చేయడానికి నేను ముందుకు వస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే పిల్లగాళ్ళు మన జనరేషన్ ఏంటంటే ఆయన చేసే ఆశయాలు ఎవరికి తెలియదు. కాబట్టి చదువుకునే పిల్లగాళ్ళు మనం ఏ పని చేసినా ఎక్కడ పోయినా లక్ష రూపాయలు సంపాదించినా రెండు లక్షలు సంపాదించినా ఉపయోగం లేదు. ఏదైనా కానీ చేయాలంటే ఒక పైకి రావాలంటే మన జాతి ఒక చదువు ద్వారా. అందుకని మన యువత చదువుకుంటున్నారు కాబట్టి ఏంది ముందుకు పోవడానికి సహకరించండి. చదువు విషయంలో ఎక్కడైనా కానీ మన మంచిల దాకైనా చదువుకొని ఒక ఉన్నతమైన స్థానానికి మన పల్లెలో ఇక్కడ అంబేద్కర్ గారి ఆశయాలు ఎట్లా కొనసాగుతున్నాయి మనం కూడా చదువుకున్న పిల్లగాళ్ళు ఒక ఆలోచన తీసుకొని ఒక పట్టుదలతో రాబోయే కాలంలో ఏంది మన పిల్లగాళ్ళు కూడా ఒక ఉన్నతమైన స్థానానికి ఎదుగుతున్నారని ఇట్లాంటి జయంతి సందర్భాల్లో ఈరోజు ఈ జయంతి నూట ముప్పై ఏడవ జయంతిలో మనం జరుపుకుంటున్నాం. ముప్పై నాలుగో జయంతి కల్లా మన పిల్లగాళ్ళు కూడా ఒక ఉన్నతమైన స్థానానికి పోయారు అని చెప్పుకోవడానికి ఈ సందర్భంగా మనం కూడా ఈ యొక్క మీటింగ్ ద్వారా మనం కూడా చెప్పుకోవాల్సిన బాధ్యత మనకు కూడా ఉంది. కాబట్టి మనం చదువుకునే పిల్లగాళ్ళు ఒక చదువు ద్వారా మనం ఏదైనా సాధించగలుగుతాం, చదువు లేకపోతే ఏమీ లేదు. కాబట్టి మనం చదువుకునే విద్యార్థులందరూ కూడా ముఖ్యంగా గమనించాల్సిందంటే బయట ఏ పని చేసినా లక్ష రూపాయలు సంపాదించిన రెండు లక్షలు సంపాదించిన దాంతో ఇలువ రాదు మనకి. ఒక చదువే ఆయుధం, కలమే ఆయుధం ద్వారా మనం పనిచేశాడు ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన యొక్క ఆశయాలను కొనసాగించడానికి మనం అందరం కృషి చేయాలి. ముఖ్యంగా చదువు ద్వారా ఈ సమాజాన్ని మనం గెలవగలం. అది మనందరూ గుర్తుపెట్టుకొని ఏంది ఏదో నువ్వు పనికి పోయి నేను పనికి పోతే అది కరెక్ట్ కాదు. చదువుకున్న పిల్లగాళ్ళకు నేను ముఖ్యంగా గుర్తు చేసేది ఏంటంటే చదువే మన ఆయుధం.
మన జాతికి ఉన్న విలువను నేనురా అని చెప్పుకునే స్థానానికి తీసుకొచ్చిన గొప్ప మనసున్న వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు మనం ఇలా వాడవాడలో అంబేద్కర్ గురించి జరుపుకుంటున్నాం అంటే ఆయన గొప్ప పంతుడని మనం ఈరోజు జరుపుకున్నాం. లేకపోతే ఇంకొకరిని ఇంకొకరిని చెప్పుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి మన అగ్రకులాల వాళ్ళు మనల్ని హింసించకుండా చూడే విధానంలో ఈయన ఎన్నో కష్టాలు పడి మనం ఈ స్థాయికి తీసుకొచ్చాం. కాబట్టి ఈరోజు మనం ఏ పోలీస్ స్టేషన్లో పోయినా, ఎంఆర్ ఆఫీసులో ఎక్కడ పోయినా నేనా నేనే గౌరవం తెచ్చిన గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు రేపు రాబోయే ఎన్నికల్లో కూడా ఓటు హక్కు, పద్దెనిమిది సంవత్సరాలు ఓటు హక్కు వేసి సరైన నాయకుని ఎన్నుకోవడానికి హక్కు కల్పించిన వ్యక్తి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. కాబట్టి మన సమాజం మారాలన్నా, అభివృద్ధి చెందాలన్నా అంబేద్కర్ ఆశయాలను కొనసాగించండి. ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదువుని పట్టుదల కసిగా తీసుకొని రానున్న రోజుల్లో ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క ఎస్సీ కాలనీకి ఒక దిక్సూచిగా ప్రతి ఒక్కరు మీరు తయారు కావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అంబేద్కర్ ఆశయాలను మరొకసారి కొనసాగించాలని కోరుకుంటూ ప్రతి ఒక్క విద్యార్థి కసితో పట్టుదలతో చదువుకొని మన జీవితాలు మన పల్లెలు కూడా మార్పు చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆశయాల్ని.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.